నామంలో మీకు అందరికీ మా హృదయపూర్వక వందనాలు. మరి ఈ సాయంకాలం వేళ ఈ చల్లటి పొద్దుప్పుడు క్రీస్తు రాజ్య సువార్త అనగా మంచి మాట చెప్పడానికి మరి దేవుడు ఇచ్చిన సమయాన్ని బట్టి వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మరి ఎందుకనగా హలో, మరి కాలము బహు సంకుచితమై ఉన్నది. మార్కు సువార్త మొదటి అధ్యాయము 15వ వచనంలో కాలము సంపూర్ణమై ఉన్నది, దేవుని రాజ్యము సమీపించి ఉన్నది, అందరూ అంతటా మారు మనసు పొందండి దేవుని వాక్యం సెలవిస్తుంది. ఎందుకనగా కాలము చూస్తే ఎక్కడ చూసినా యాక్సిడెంట్లు, ఎక్కడ చూసినా బస్సు యాక్సిడెంట్లు. మొన్న మరి తెలంగాణలో కూడా ఒక ట్రక్కు, ఒక బస్సు చూసారా, ఎంత మంది ఒకే ఇంట్లో ముగ్గురు, ఒక ఫ్యామిలీస్, ఇలాగా చాలా మంది ప్రియులారా. చిన్న టేకూరు దగ్గర కూడా చాలా భయంకరమైన ఇలాగా దేవుని వాక్యం సెలవిస్తుంది. ఏమనగా మరి మీరు ఇంతలోనే కనబడి అంతలోనే మాయమైపోవు ఆవిరి వంటి వారే. చూశారా, ఇంతలోనే మనిషి కనబడుతున్నాడు, అంతలోనే మాయమైపోతున్నారని దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవుడు ఈ లోకాన్ని సృష్టించిన దేవుడు ఎవరికి చేతికి ఈ సృష్టి ఇయ్యలేదు కానీ, దేవదూతలకి లేదు కానీ, దేవుడు మనుషులు తన పోలిక చొప్పున నిర్మాణం చేసి ఈ సృష్టిలో అందాలన్నీ అనుభవించాలని దేవుడు సెలవిస్తున్నాడు. కానీ ఇది జర్నీ, ఇది ఎంతవరకు 60-70 సంవత్సరాలు. నరుని ఆయువు 70 సంవత్సరములు, అధిక బలమున్న ఎడ్ల 80 సంవత్సరములు, అదియో ఆయాసకరము దుఃఖకరము అని దేవుని వాక్యం సెలవిస్తుంది. మరి ఆ లోపల మనము ఈ యాత్ర ముగించుకొని వెళ్ళిపోవాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఈ యాత్ర ముగించుకునేటప్పుడు ఈ శరీరంతో చేసిన ప్రతి పాపాలు పరలోక రాజ్యానికి వెళ్లకుండా అడ్డపడుతున్నాయి. అందుకే ప్రభువు 2020 సంవత్సరాలు, 25 సంవత్సరాల క్రితం ఈ భూమి దిగి వచ్చి సర్వ మానవాళి కొరకు ఆయన తన శరీరాన్ని అర్పించాడు, ఒక మహాబలియాగం గావించాడు. అంతేకాదు సోదరులారా, తన పరిశుద్ధమైన రక్తం చిందించి ఆయన మరి మరణించి సమాధి చేయబడి మూడవ దినమున సజీవుడుగా లేచిన యేసుక్రీస్తు ప్రభు సెలవిస్తున్నాడు, పరలోక రాజ్యానికి నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే నిత్య జీవమును అన్నాడు. ఆ సత్యమనగా ఏంటనగా ఆయన సత్యమే చెప్పడానికి ఈ భూమి మీద మనిషిగా జన్మించాడు. ఆయన నిత్య జీవం ఇవ్వడానికే మన కొరకు ఆయన మరణించి సమాధి చేయబడి తన పరిశుద్ధ రక్తం ఇచ్చాడు. ఆయన మార్గమై పరలోక రాజ్యానికి మార్గమై ఉంది. మేము ఈ గ్రామానికి రావడానికి ఒక మార్గం ఉంది, వేరే మార్గానికి పోతే ఈ గ్రామానికి రాలేము, చెరుకులపాడు గ్రామానికి రాలేము. ఎందుకంటే ఎటు వెళ్తే అటు పోతే ఏదో గుంటలోనో ఏ పిచ్చి కిందనో ఎక్కడనో ఏ ముళ్ళ తుప్పలోనో పడిపోతాం. ఆ మార్గం గుండా వస్తేనే ఊరు చేరుకుంటాం. అలాగే పరలోక రాజ్యానికి ఆయన మార్గమే ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభు ఏదో కులానికో, ఒక జాతికో, ఒక సంస్థకో, ఒక మరి వర్గానికి చెందినవాడు కాదు, కానీ యేసుక్రీస్తు ప్రభు అనగా అందరికీ దేవుడని దేవుని వాక్యం సెలవిస్తుంది. అందుకే అందరి కొరకే వచ్చాడు, అందరి వాడుగా మరణించాడు, సమాధి చేయబడ్డాడు, మూడవ దినమున సజీవుడిగా లేచి ఆయన పరలోక రాజ్యం ఇవ్వడానికి ఫ్రీ గిఫ్ట్ గా యేసుక్రీస్తు ప్రభు పిలుస్తున్నాడు ఈ రాత్రి వేళ. ప్రియ అన్న, చెల్లి, అక్క, ఈ రాత్రి వేళ నీవు వింటున్నది ఎవరైనా సరే, ప్రభువా పాపినైనా నన్ను క్షమించు. రెండే మాటలండి. మనిషి స్వాభావికంగా పాపం చేస్తున్నాడు, కంటి ద్వారా, నోటి ద్వారా, హృదయం ద్వారా, అంతరంగం ద్వారా. మరి ఇలాగా పాపం చేసి పాపం వల్ల వచ్చు జీతం మరణం, అగ్నిగుండం, పాతాళం. అది పాతాళంలో ఆత్మ పడిపోతే యుగ యుగాలు కాలిపోతాయి. బస్సులోనే శరీరంతో మరి ఆత్మతో కాలుతున్న మనుషులు కేకలు పెట్టారండి. మరి 3:30 సమయంలో పెద్దటేబుల్ దగ్గర సజీవంగా ఇలాగా మనం మన కళ్ళ ముందు ఎన్నో చూస్తున్నాం. కానీ మన శరీరంతో చేసిన పాపాలు ఏవంటే కామము, క్రోధము, మదము, మాత్సర్యము, కొట్లాటలు, పగలు, వ్యభిచారము, దొంగతనము, మోసము, అబద్ధాలు. ఇలాంటి పాపము వలన వచ్చే జీతము మరణమనగా శరీరానికి ఒక మరణము, ఆత్మకు రెండవ మరణము. అది యుగ యుగాలు కాలిపోతుంది. ప్రియ సోదరి సోదరులారా వినండి, మరి పరిశుద్ధమైన లేఖనాలు సెలవిస్తున్నాయి. ఓ ప్రియ సోదరి సోదరులారా, ఈ చక్కని వేళ, ఈ రాత్రి వేళ చెరుకులపాడు గ్రామ ప్రజలకు ఈ శుభవార్త. మరి యేసుక్రీస్తు ప్రభువుని నీ నోటితో ఒప్పుకుంటే అప్పుడు నీవును నీ ఇంటి వారు రక్షణ పొందుతారని దేవుని వాక్యం సెలవిస్తుంది. యేసు ప్రభుకు దగ్గర రావాలంటే మీ వెండి బంగారాలు ఇవ్వాల్సిన అవసరం లేదు, మీ కులమో మతమో మార్చడానికి అవసరం లేదు. కానీ నీ విరిగి నలిగిన హృదయం చేత దేవా పాపినైనా నన్ను క్షమించమంటే ఎంత ఘోర పాపికైనా ఆయన క్షమించి పరలోక రాజ్యం ఇవ్వడానికి ఆయన ఈ చక్కటి సువార్తను పంపించాడు. ఈ సువార్త నమ్మండి, మంచి మాటలు నమ్మండి. నీ ఉన్న చోటనే ప్రభువా పాపినైనా నన్ను క్షమించమంటే ఎంత ఘోర పాపికి క్షమించి పరలోక రాజ్యం ఇస్తాడు. ఈ చక్కటి మాటల చేత మీరు ఆదరించబడతారని చెప్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. మీ కొరకు ప్రార్థన.